దేశవ్యాప్తంగా, ఆ మాటకొస్తే అంతర్జాతీయంగా సంచలనం సృష్టించిన మావోయిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి nambala keshava rao అలియాస్ basvaraju ఎన్కౌంటర్కు దారితీసిన పరిస్థితుల్ని ఆ పార్టీ బయటపెట్టింది. ఎన్కౌంటర్ జరిగినప్పటి నుంచి అసలు ఏం జరిగి ఉంటుందన్నటువంటి ఒక చర్చ వివిధ రకాల అభిప్రాయాలతో మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. వాస్తవానికి ఆయనను ఒరిస్సాలో అనారోగ్య కారణాలతో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సందర్భంలో పట్టుకొచ్చి కాల్చి చంపారన్న ఒకటి అభిప్రాయం కూడా బయటకు వచ్చింది. ఆ రకంగా వార్తలు కూడా వెలువడ్డాయి. కానీ ఆయన ఎన్కౌంటర్లోనే చనిపోయినట్టు ఆ party Dandakaranya special zone committee ఒక ప్రకటన జారీ చేసింది. ఆ ప్రకటన పూర్తి సారాంశాన్ని మక్కికి మక్కిగా మీకు అందించే ప్రయత్నం, అన్ఫిల్టర్గా అందించే ప్రయత్నం చేస్తాను. ద్రోహులు ఇచ్చిన సమాచారంతో మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి బసవరాజ్ హత్య జరిగిందని దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ ప్రకటించింది. కేశవరావు భద్రతలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తులు పోలీసులకు లొంగిపోయి ఆయన సమాచారాన్ని అందించారన్నది ఆ ఆరోపణ. కేశవరావుతో పాటు ఉన్న ముప్పై ఐదు మంది మావోయిస్టులు అరవై గంటల పాటు పోరాడారని, చివరకు కేశవరావును పట్టుకొని కాల్చి చంపారని ఆ ప్రకటనలో దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ ప్రకటించింది. బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు ప్రభుత్వం కుట్రలో భాగంగా జరిగిన ఈ క్రూరమైన ఊచకోతను తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బిఆర్ దాదా మాడ్లో ఉన్నారని పోలీసులు నిఘా అధికారులకు ముందే తెలుసు. ఈ ఆరు నెలల్లో మాడ్ ప్రాంతంలోని వివిధ యూనిట్ల నుండి కొంతమంది బలహీనంగా మారి పోలీస్ అధికారుల ముందు లొంగిపోయి ద్రోహులుగా మారారు. వారి ద్వారా రహస్య సమాచారం నిఘా సంస్థలకు ఎప్పటికప్పుడు అందుతూనే ఉన్నాయి. జనవరి, మార్చి నెలల్లో బిఆర్ దాదాను లక్ష్యంగా చేసుకున్నారనే రెండు పెద్ద దాడులు జరిగాయి. అవి విజయవంతం కాలేదు. ఈ ఆపరేషన్ల తర్వాత గత ఒకటిన్నర నెలలో ఆ యూనిట్లోని ఆరుగురు పోలీసులకు లొంగిపోయారు. దాదా భద్రతలో ప్రధాన పాత్ర పోషిస్తున్న సివైపిసి సభ్యులు కూడా వారిలో ఉన్నారు. మాడు ఉద్యమానికి నాయకత్వం వహించిన యూనిఫైడ్ కమాండ్ సభ్యుడు కూడా అదే సమయంలో ద్రోహిగా మారాడు. దీంతో వారి పని సులువైంది. రికీతో సహా ఈ ద్రోహులందరూ కూడా ఆపరేషన్లో పాల్గొన్నారు. వారి కారణంగానే ఇంత పెద్ద నష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది. అడవులు భూమి నుండి తరిమికొట్టి వారి ఆస్తులను కార్పొరేట్లకు అప్పగించే లక్ష్యంతో నిర్వహిస్తున్న ఆపరేషన్ ఈ ద్రోహుల కారణంగానే సాధ్యమైంది. మే పదిహేడు నుండి ఓరా వైపు నుండి నారాయణపూర్, కొండగాం ప్రాంతాల్లో డిఆర్జీ సిబ్బందిని మోహరించడం ప్రారంభించారు. పద్దెనిమిదవ తేదీన దంతేవాడ, బీజాపూర్, బస్తర్ ఫైటర్ నుండి డిఆర్జీ సైనికులు లోపలికి వెళ్ళారు. పంతొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు యూనిట్ దగ్గరికి చేరుకున్నారు. ఆపరేషన్కు ఒకరోజు ముందు అంటే పదిహేడవ తేదీన ఆ యూనిట్లోని ఒక పీపీసీ సభ్యుడు తన భార్యతో పారిపోయాడు. వారు పారిపోయిన తర్వాత శిబిరాన్ని అక్కడి నుండి తరలించాం.
పంతొమ్మిదవ తేదీ ఉదయం పోలీసు బలగాలు సమీపంలోని గ్రామానికి చేరుకున్నాయని సమాచారం అందిన తర్వాత క్యాంప్ అక్కడి నుండి బయలుదేరింది. మార్గమధ్యంలో పోలీసు సిబ్బందితో మొదటి ఎన్కౌంటర్ ఉదయం పది గంటలకు జరిగింది. ఆ తర్వాత రోజంతా ఐదు ఎన్కౌంటర్లు జరిగాయి. ఈ ఎన్కౌంటర్లలో ఎవరికీ హాని జరగలేదు. చుట్టుముట్టబడిన ప్రాంతం నుండి బయటపడడానికి వారు ఇరవైవ తేదీన రోజంతా ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. రాత్రిపూట ఇరవై వేల మంది పోలీసు బలగాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. ఇరవై ఒకటవ తేదీన ఉదయం ఫైనల్ ఆపరేషన్ నిర్వహించారు. ఒకవైపు అత్యాధునిక ఆయుధాలతో అమర్చిన వేలాది మంది పోలీసులున్నారు. ఆపరేషన్ సమయంలో వారికి ఆహారం, నీరు ఏర్పాట్లు హెలికాప్టర్ ద్వారా చేరాయి. మరోవైపు దేశంలోని సామాజిక ఆర్థిక సమస్యలకు వ్యతిరేకంగా పోరాడుతున్న విప్లవకారులు కేవలం ముప్పై ఐదు మంది మాత్రమే ఉన్నారు. గత అరవై గంటలు తినడానికి తాగడానికి ఏమీ దొరకలేదు, ఆకలితో ఉన్నారు. ఈ రెండు వైపుల మధ్య యుద్ధం ప్రారంభమైంది. సహచరులు బిఆర్ దాదాను తమ మధ్య సురక్షితమైన స్థలంలో ఉంచి ప్రతిఘటించారు. డిఆర్జీకి చెందిన కోట్లు రామ్ మొదటి రౌండ్లోనే చనిపోయాడు. దీని తర్వాత కొంత సమయం ముందుకు రావడానికి ధైర్యం చేయలేదు. తర్వాత మళ్ళీ కాల్పులు ప్రారంభించారు. ప్రతిఘటనను చురుకుగా నడిపిస్తూ అమరవీరుడైన మొదటి వ్యక్తి కమాండర్ చందన్. అయినప్పటికీ అందరూ చివరి వరకు ధైర్యంగా ప్రతిఘటించారు. చాలామంది సైనికులను గాయపరిచారు. ఒక బృందం ముందుకు సాగి చుట్టుముట్టిన ప్రాంతాన్ని ఛేదించగలిగింది. కానీ మిగిలిన వారు భారీ షెల్లింగ్ కారణంగా ఆ మార్గం గుండా తప్పించుకోలేకపోయారు. ముట్టడిని ఛేదించి ఆ జట్టు ప్రధాన జట్టు నుండి విడిపోయింది. నాయకత్వాన్ని కాపాడే బాధ్యతను అందరూ చాలా చక్కగా నిర్వర్తిస్తూ చివరి వరకు దాదాపు చిన్న గీత కూడా తగలనివ్వలేదు. అందరూ అమరులైన తర్వాత బిఆర్ దాదాను సజీవంగా పట్టుకొని చంపారు. ఆ బృందంలోని సహచరులు ముప్పై ఐదు మంది ఉన్నారు. వారిలో ఇరవై ఎనిమిది మంది అమరవీరులయ్యారు. ఈ ఎన్కౌంటర్ నుండి ఏడుగురు సురక్షితంగా బయటపడ్డారు. అమరవీరుల జాబితా భిన్నంగా ఉంది. కామ్రేడ్ నీలేష్ మృతదేహాన్ని పిఎల్జీఏ గుర్తించింది. ఇక్కడ గుర్తించాల్సిన ప్రధాన విషయం ఏమిటంటే, ఈ జోన్ అంతటా ఏకపక్ష కాల్పుల విరమణ ప్రకటించబడింది పార్టీ నుండి. కామ్రేడ్ బిఆర్ దాదా సూచన మేరకు ప్రభుత్వ సాయుధ దళాల చర్యలను ఆపివేసి శాంతి చర్చలకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించారు. నలభై రోజుల్లో అలాంటి ఒక్క చర్య కూడా ప్రభుత్వం వైపు నుంచి తీసుకోలేదు. ఈ సమయంలో ఒక కుట్ర ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇంత పెద్ద దాడి నిర్వహించాయి. దీని గురించి ఒక్క మీడియా వ్యక్తి కూడా ఎటువంటి ప్రశ్నను లేవనెత్తడం లేదు. ఇది ఆందోళన కలిగించే విషయం.
ప్రధాన నాయకత్వ భద్రత విషయంలో పార్టీ ఏం చేసిందనే ప్రశ్నలు అందరి మనసులో తలెత్తడం సాధారణ విషయమే. ఈ విషయానికి సమాధానం చెప్పాల్సి వస్తే అవును, మేం విఫలమయ్యాం. జనవరి నెల వరకు ఈ యూనిట్ సంఖ్య అరవై కంటే ఎక్కువగానే ఉంది. ప్రతికూల పరిస్థితుల్లో సులభంగా కదలడానికి వీలుగా సంఖ్యను తగ్గించారు. ఈలోగా ఆ కంపెనీలోని కొంతమంది సీనియర్ వ్యక్తులు బలహీనంగా మారి లొంగిపోయారు. సంఘటన జరిగినప్పుడు ఆ సంఖ్య ముప్పై ఐదుకు చేరింది. ఏప్రిల్ మే నెలల్లో పెద్ద దాడులు జరుగుతాయని మేము ఊహించాం. కానీ బసవరాజ్ సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళడానికి సిద్ధంగా లేరు. అతని భద్రత గురించి మేము అడిగినప్పుడు అతను సమాధానం, మీరు నా గురించి చింతించకండి, నేను ఈ బాధ్యతను రెండు లేదా మూడు సంవత్సరాలు మాత్రమే నిర్వర్తించగలను. మీరు యువ నాయకత్వం యొక్క భద్రతపై శ్రద్ధ వహించాలి. బలిదానాల నుండి ప్రేరణ పొంది విప్లవోద్యమం అనే రెట్లు ఎక్కువ బలంతో తిరిగి ఉద్భవిస్తుంది. ఈ ఫాసిస్టు ప్రభుత్వ దుష్ట ప్రణాళికలు ఫలించవు. అంతిమ విజయం ప్రజలదే అవుతుంది అన్నారు. మా సహచరులు చాలామంది దాదాను ఒప్పించడానికి ప్రయత్నించిన తర్వాత కూడా ఆయన వినలేదు. ప్రతికూల పరిస్థితుల్లో ఆయన క్యాడర్తో కలిసి ఉండి మార్గదర్శకత్వం అందించాలని నిర్ణయించుకున్నారు. ఉద్యమం మరియు నాయకత్వం గురించి తప్పుడు ప్రచారం చేస్తున్న రాజకీయ నాయకులు, పోలీసు అధికారులు, మీడియా ఈ విషయాన్ని గుర్తించాలి. నాయకత్వం తమ బాధ్యతలను వదిలి పారిపోయిందని తప్పుడు ప్రచారం చేస్తున్న వారందరూ సిగ్గుపడాలి. నిజమైన విప్లవకారులు ఎప్పటికీ భయపడరు. మన దేశ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతున్నాం. ప్రభుత్వం ప్రతీఘాతుక శక్తులు విజయాన్ని జరుపుకుంటున్నాయి. దీనిని ఒక పెద్ద విజయంగా అభివర్ణిస్తున్నాయి. ఇది వారికి ఒక పెద్ద విజయమని మేము నమ్ముతున్నాం. కార్పొరేట్ హిందూ దేశాన్ని నిర్మించాలనే వారి ప్రణాళికను అమలు చేస్తే అమలు చేసే దిశలో ఇది ఖచ్చితంగా ఒక విజయం. నవ భారతదేశం అభివృద్ధి చెందిన భారతదేశం పేరుతో దేశాన్ని కార్పొరేట్ హిందూ దేశంగా మార్చాలనే ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రణాళికతో విభేదించే కోట్లాది మంది దేశంలోని ప్రజలు ఈ నష్టం గురించి ఆందోళన చెందుతున్నారు. ఇది భారత విప్లవ ఉద్యమానికి భారీ నష్టం. మే ఇరవై ఒకటి చరిత్రలో ఒక చీకటి రోజుగా నిలిచిపోతుంది. బలమైన శత్రువును ఎదుర్కొన్నప్పుడు విప్లవోద్యమాలు ఇలాంటి నష్టాలను చవిచూసే అవకాశం ఉంది. ఈ ఉద్యమం కామ్రేడ్ basvaraju యొక్క బలమైన భావజాలం, దీర్ఘకాల సహకారంపై నిర్మించబడింది. ఆయన మార్గదర్శకత్వంలో పనిచేసే బలమైన క్యాడర్ అభివృద్ధి చెందింది. అనుభవజ్ఞులైన కామ్రేడ్లతో కూడిన కేంద్ర కమిటీ ఉంది. వీటి ఆధారంగా ఈ ప్రతికూల పరిస్థితి నుండి విప్లవాత్మక ఉద్యమాలు పుంజుకుంటాయి. ప్రభుత్వం తన పూర్తి అధికారాన్ని ఉపయోగిస్తోంది. ఇది మాత్రమే కాదు, సామ్రాజ్యవాదుల నుండి కూడా సహాయం పొందుతోంది. జాతీయ, అంతర్జాతీయ చట్టాలు, నియమాలను ఉల్లంఘిస్తూ దేశంలో సైన్యాన్ని ఉపయోగిస్తున్నారు. పెద్ద ఫిరంగి దళాలు, ట్యాంకులను ఉపయోగిస్తున్నారు. సాయుధ విప్లవకారులను భౌతికంగా నిర్మూలించడంలో ఇది కొంతవరకు విజయవంతం కావచ్చు.
కానీ విప్లవ ఆలోచనలను తొలగించడం సాధ్యం కాదు. కగార్ పేరుతో జరుగుతున్న ఈ ఊచకోత వెనుక ప్రభుత్వ నిజమైన ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలని మేము దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మన దేశాన్ని, దేశ సంపదను, పర్యావరణాన్ని కాపాడటానికి తమ ప్రాణాలను త్యాగం చేసే నిజమైన దేశభక్తుల ఆలోచనలు, రాజకీయాలకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. దేశాన్ని, దాని ఆస్తులను అమ్మేస్తున్న వారికి వ్యతిరేకంగా సంఘటితమవుదాం. భారత ప్రభుత్వం పాకిస్తాన్ ఆర్మీ అధికారులు, ఉగ్రవాదులు కలిసి ఉన్నట్లు ఆధారాలను ప్రదర్శిస్తోంది. ఇది నిజమని మనం నమ్మితే పాకిస్తాన్ డీజీఎంఓ ఆదేశాల మేరకు కాల్పుల విరమణ వెంటనే ఎలా అమల్లోకి వచ్చింది? మన దేశంలో ప్రజాస్వామ్య విప్లవ ప్రజలు శాంతి చర్చల ద్వారా సమస్యను పరిష్కరించడానికి కాల్పుల విరమణ కోసం చేసిన విజ్ఞప్తులను వినకుండా ప్రభుత్వం వందలాది గిరిజన ప్రజలను, విప్లవకారులను హత్య చేయడానికి ప్రణాళికలు అమలు చేస్తోంది. ఇలా ఎందుకు జరుగుతుంది? పాకిస్తాన్తో కాల్పుల విరమణ అంశంపై మోడీ నోరు మూయించిన శక్తి ఏది? ఏ విజయం సాధించామని తిరంగా యాత్ర నిర్వహిస్తున్నారు? ప్రజలను తప్పుదోవ పట్టించామనా? ఇలా చెప్పడం అంటే మనం పాకిస్తాన్తో యుద్ధం కోరుకుంటున్నామని కాదు. దేశంలో అధికారంలో ఉన్న వ్యక్తులు, బడా కార్పొరేట్లు, సామ్రాజ్యవాదుల మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళు అవసరమైనప్పుడల్లా ఇలాంటి వాతావరణాన్ని సృష్టిస్తూనే ఉంటారు. ఇది Maoist party special zone, Dandakaranya special zone committee చేసినటువంటి ప్రకటన. ఈ ప్రకటన తర్వాత వాస్తవానికి మాడ్లో, అబూజ్ మాడ్లో ఏం జరిగింది, ఏ రకంగా ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి nambala keshava rao అలియాస్ basvaraju ఎన్కౌంటర్ అయ్యారు, అదేవిధంగా ఆ ఎన్కౌంటర్లో చనిపోయిన ఇరవై ఏడు మంది ఏ విధంగా చనిపోయారు అన్నటువంటి వాస్తవాలను వెలుగులోకి తెస్తూ ఆ పార్టీ జారీ చేసినటువంటి ప్రకటన. ఈ ప్రకటన తర్వాత ఇప్పటికే రకరకాలుగా జరిగినటువంటి ప్రచారానికి తెర తెరపడుతుందని కూడా ఆ పార్టీ భావించింది. మొత్తంగా దండకారణ్యంలో మావోయిస్టు పార్టీని తుదముట్టించేందుకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన ప్రకటనకు అనుగుణంగానే operation kagar కొనసాగుతుందన్నటువంటి అభిప్రాయం స్థిరపడింది. అదేవిధంగా కర్రెగుట్టల మీద నిర్వహించినటువంటి ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్లో విజయవంతమైన ప్రకటించిన తర్వాతనే ఈ మాడ్ ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది.